అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ మోమినూన్ ఇరవై మూడవ అధ్యాయంలో ఒకటి నుంచి రెండు ఒకట్ల దాకా చెప్పాడు. ఒకటి నుంచి ఎప్పుడు దాకా సార్? పదకొండు. రెండు ఒకట్లు అంటే పదకొండే కదా సార్. నిజంగా స్వర్గానికి అర్హులు ఎవరో తేల్చి చెప్పేశాడు. అందరం విశ్వాసులమా కాదా? చెయ్యెత్తండి. చెయ్యెత్తకపోతే విశ్వాసం కాదు. విశ్వాసులమా కాదా? ఆ మాషా అల్లాహ్, అందరు ఎత్తారు విశ్వాసులు. ఎంగదించండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటాడు, కద్ అఫ్లహల్ ముమినూన్, నిశ్చయంగా విశ్వాసులు సాఫల్యం పొందారు. అంటే సాఫల్యం పొందేవారు విశ్వాసులే అన్నాడు. నిశ్చయంగా విశ్వాసులు సాఫల్యం పొందారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒకసారి స్వర్గంతో జన్నత్ అన్నాడు. స్వర్గమా అనగానే కదఫ్లహల్ ముమినూన్, స్వర్గం అంటుంది కదఫ్లహల్ ముమినూన్, విశ్వాసులు సాఫల్యం పొందారు అంటే విశ్వాసులందరూ నాలో చేరారు అల్లా, ఏంటి చెప్పు అంది. ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు కదఫ్లహల్ ముమినూన్, విశ్వాసులు సాఫల్యం పొందారు.